jagan గారి
jagan మంచోడు.
నాయనా మంచోడు మంచోడు.
నా బిడ్డకి లివర్ ప్రాబ్లం అయితే నాలుగు లక్షలు మూడేళ్ళు ఇస్తున్నారు, పింఛన్, కట్టుకుంటున్నాను.
ఇంటి తలుపు తట్టి మూడేళ్ళు ఇస్తున్నారు కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఆయనకే ఆయనకే నా మనోడు, ఆయనే గెలుపొందాలి, ఆయనే గెలవాలి, ప్రతిసారి ఆయనే రావాలి.
ఆయనకే మనోడు నాయన.
అది
మరి ఆయన ఏం చేయట్లేదు మైనార్టీలకి ముస్లిమ్స్ కి అనేసి అంటున్నారు కదా.
ఎందుకు అందరికి చేస్తున్నాడు. నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు. ఆ వాళ్ళకి భర్తలు చచ్చిపోతే పింఛన్ ఇస్తున్నారు, పిల్లలకి అమ్మ ఒడి వేస్తున్నారు. ఏం తక్కువ చేస్తున్నాడు ఆయన?
కులాలు మతాలు ఏం లేవు, మళ్ళీ గెలుస్తారా మరి?
ఏం లేవు, అందరికి ఇస్తున్నాడు. మరి గెలుస్తారు, గెలవాలి, గెలుస్తారు.
మరి ఆయన
అది గెలవాలి, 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 ఆయనే గెలవాలి.
మరి ఆయన మీ మరి ఆయన మీద ఐదు ఆరు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఆయన
అది లేదు, తప్పనిసరిగా ఆయనే గెలవాలి.
ఆయన ఒక్కడే కదా.
ఆ గెలవాలి, గెలవాలి, ఆయనే గెలవాలి. నా బిడ్డకి నాలుగు లక్షలు వేసాడు లివర్ ప్రాబ్లం అయితే. చేతిలో డబ్బులు లేక ఏడుస్తుంటే ఏ దిక్కు తోచక నాకు నాలుగు లక్షలు ఇచ్చి నా బిడ్డకి బతికిచ్చాడు సంవత్సరం.
నిజమేనా? నిజమేనా?
నిజము, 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 నా తల్లి మీద ఒట్టు. అది ఆ గెలిపిస్తాం, ఆ గెలిపిస్తాం, గెలిపిస్తాం, గెలిపిస్తాం.
అయితే మళ్ళీ jagan గారిని గెలిపించుకుందాం ఎంతమంది వచ్చినా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.